అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
అక్కడ మొక్కల్ని నాటిన తర్వాత వేదిక దగ్గరికి వచ్చి మీ అందరికీ మంచి సందేశాన్ని ఇస్తారు. మన భారతదేశం అంటేనే సందేశానికి ఉపదేశానికి పవిత్రమైన ప్రదేశం భారతదేశం. ఇక్కడ పుట్టడమే ఒక యోగం యాగం అని చెప్పి తెలియజేస్తూ మీ సత్యభూమి నిత్యభూమి, అందులో ఆంధ్రప్రదేశ్ దేవాలయం లాంటిది.
సారీ, మీ ఎంటైర్ ఫారెస్ట్ మీ ఓకే పోవాలి.
మీరే సార్.
నారాయణ
ఏ పూలు తొక్కాలంటే ఇబ్బందిగా అనిపిస్తుంది, చూస్తాం ఇట్లా ఉంటారు.
తీసుకో, ఇది తీసుకో చెప్తాను.
సార్, ఈరోజు మనతో పాటు 1000 స్టూడెంట్స్ ఉన్నారు సార్ ఈ వెన్యూలో. వాళ్ళందరూ కూడా ప్లాంటేషన్.
ఎన్ని చెట్లు పెడుతున్నారు మొత్తం?
సార్, ఇక్కడ
1500 సార్.
1500.
ఇక్కడ
ఎన్ని స్పీసెస్ ఇవి?
సార్, దాంట్లో అబౌట్ 16 స్పీషీస్ సార్.
16.
16.
All native species sir, local species. మర్రి, రావి, ఇంకా
నో, మీరు ఈ నక్షత్రాలని లింక్ చేస్తున్నారా లేదా?
అది స్పెషలైజ్ అది వేరే
ఫస్ట్ టైం చెప్పారు నక్షత్రవనం.
నక్షత్రవనమే కాదు, అన్నిట్లో కూడా నక్షత్రాలను కూడా ఇచ్చేసి ఎవరన్నా వచ్చి చెట్టు పెట్టి చూసుకోవాలంటే వాళ్ళ నక్షత్ర ప్రకారం చూసుకుంటారు.
Exhibition of recycling products, sir. He is a PhD from IIIT Kurnool. చెప్పయ్యా.
నా పేరు డోలా సంజయ్ సార్. నేను PhD scholar in IIITDM Kurnool sir. Sir, యాక్చువల్గా ఇది మామూలుగా మనం టీవీలో, సెల్ ఫోన్స్లో యూస్ చేసే పీసీబీ బోర్డ్ సార్. సో ఇది దీని లైఫ్ టైం అయిపోయిన తర్వాత ఇది దీన్ని రీసైకిల్ చేసినా సరే మనకి హార్మ్ఫుల్ సబ్స్టాన్సెస్ వస్తాయి. సో దీన్ని రీప్లేస్మెంట్ చేయడం కోసమని మేము సిజిల్, జూట్, బనానా ఫైబర్స్తో ఈ పీసీబీ బోర్డ్స్ తయారు చేస్తున్నాం సార్. సో దీన్ని కమర్షియల్గా మనం ఇప్పుడు ఆల్రెడీ లైట్ కింద కూడా మేము కన్వర్ట్ చేసాం సార్. సో ఇది డైరెక్ట్ 220 వోల్ట్స్ బల్బు మనం ఇంట్లో కూడా లైట్ పెట్టుకోవచ్చు సార్. సో దానికి ఈ ప్రాసెస్ మొత్తానికి మాకు 2 పేటెంట్స్ వచ్చినాయి సార్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి. 2 టైమ్స్ మమ్మల్ని యూఎస్ పిలిచి యూఎస్లో కూడా ఈ టెక్నాలజీ గురించి మేము ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాం సార్. సో ప్రజెంట్ ఇది ఇంకా R&D ప్రాసెస్లో ఉంది. మేము స్టార్ట్అప్ పెట్టి అంటే ఇండస్ట్రీ గ్రీన్ కో కంపెనీ వాళ్ళు ఇండస్ట్రీని
ఇండస్ట్రీ
ప్రమోట్ చేస్తున్నారా?
దీన్ని అడాప్ట్ చేసుకోవడానికి మాతో పెట్టుకున్నారు, టైప్ పెట్టుకున్నారు సార్.
ఏం చేస్తారండి?
సార్? ఇది హ్యూమన్ సెన్సార్ సార్. అంటే ఈ సెన్సార్ని మనం ఇంట్లో పెట్టుకున్నప్పుడు నార్మల్గా మనిషి క్రాస్ అయినప్పుడు లైట్ ఆటోమేటిక్గా ఆన్ అయ్యి ఆఫ్ అవుతుంది సార్. సో ఇదేమో ఎల్ఈడి బల్బు సార్. సో బేసిక్గా ఈ మెటీరియల్ అనేది మనకి నార్మల్ పీసీబీ బోర్డు ఉంటుంది సార్. ఇది వేస్ట్ అయిపోయిన తర్వాత ఈ వేస్ట్ కింద అయిపోతుంది sir. So 80% of the e waste ఈ ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్ తీసేయంగా బోర్డు ఒకటే ఈ వేస్ట్. సో దాన్ని రీప్లేస్మెంట్ చేయడం కోసం అని చెప్పి మేము ఈ బోర్డ్ని డిఫరెంట్ డిఫరెంట్ ఎలిమెంట్స్తో మేము తయారు చేసాం సార్. సో ఈ అన్నిటికి మాకు ఇది బీరకాయ తొక్కు సార్. ఇది బనానా ఫైబర్ నుంచి తీసుకుంది సార్. ఇది జూట్ ఫైబర్, ఇది సిజిల్ ఫైబర్. సో ఇది
ఈ మూడు మిక్సింగా
ఇండివిజువల్గా చేసాం సార్. తర్వాత ఈ మూడు మిక్సింగ్ కూడా చేసాం సార్. సో ఇది బనానా ఫైబర్, ఇది sizzle fibre.
ఏది ఇంపాక్ట్ ఎక్కువ వచ్చింది?
ఇంపాక్ట్ is banana sir. బనానాకి ఎక్కువ ఇంపాక్ట్ వచ్చింది సార్. సో నా
బట్ ప్రోరేటా ప్రకారం మిక్స్ చేశారా? What is the percentage banana?
Percentage is of 80% of banana sir, 20% of resin, biodegradable resin, 20% biodegradable resin.
Okay, good, thank you, good luck.
Thank you, thank you.
IIT Kurnool బాగా చేస్తున్నారు, triple IT keep it up, బాగా చేస్తున్నారు.
Triple IT Kurnool. Thank you.
Women entrepreneur from Palnadu sir.
పల్నాడమ్మ దీంతో పొట్టుతో చేస్తున్నారా లేకపోతే ఇంకేమైనా కలుపుతున్నారా? ఓకే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.